రాసినాను.
ఏం చేస్తున్నావు మిన్ను?
నేను ఏపిస్తాను
ఏబిసిడీలు రాస్తున్నావా? అలానేనా రాసేది? అలా పడుకొని రాస్తారా? బాగా వస్తుందా నీకు అట్లా రాస్తే చదువు?
వస్తుంది.
ఆ? మరి స్కూల్కి పోతావా?
వస్తుంది. పోను.
ఎప్పుడు పోతావు మరి?
తండ్రి.
సండే పోతావా? నువ్వు సండే పోతావా స్కూల్కి? సండే హాలిడే కదా మిన్ను.
అవును మమ్మీ, తండ్రి.
మరి సండే ఎట్లా పోతావు నువ్వు స్కూల్కి? ఆ? చెప్పు.
పాను మమ్మీ.
అప్పుడు కూడా పోవా? మరి ఎప్పుడు పోతావు నువ్వు స్కూల్కి?
నేను బియ్య పాతాను.
ఆ, ఇప్పుడే పోతావా? మరి పద, నేను స్కూల్కి ఇచ్చొస్తాను నిన్ను.
బియ్య పాతాను.
మళ్ళీ స్క- పద, స్కూల్కి ఇచ్చొస్తా.
అది.
వద్దా? ఇంట్లో ఉండి ఏం చేస్తావు మరి?
నేను నాటుతాను.
ఏం రాస్తున్నావు నువ్వు? ఏది చూపి, ఏం రాస్తున్నావు?
నేను ఇది నాటినాను.
అందరు అట్లా రాయ అట్లనే రాసేది?
నాటాలంటే.
అట్లే రాయల్లా? కూర్చొని కదా రాసేదే?
కూర్చోని మమ్మీ.
కూర్చోనేనా? ఆ, అట్లా కూర్చొని రాస్తారా?
ఇక్కడ.
మరి నువ్వు ఇందాక ఎందుకు పడుకొని రాస్తున్నావు?
అందరినీ నాల.
ఆ, చూడు, బుక్స్కి కాలు తగులుతుంది కదా, కళ్ళు పోవా?
ఇక్కడ.